ఇచ్చిందో స్థానిక సంస్థలకు దానికి మ్యాచింగ్ గ్రాంట్ గా ప్రతి సంవత్సరం ప్రతి నెల 339 కోట్ల రూపాయలు విడుదలైన మాట వాస్తవం కాదా? మీరు 2 సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తలేవు, ఆ నిధులు రాక కోసమే ఈరోజు ఎన్నికలు నిర్వహిస్తామని చెప్తున్నారు కదా.
మీరు బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు మాట్లాడేది మీరు చెప్పరా?
2 సంవత్సరాల నుంచి మీరు ఈ స్థానిక సంస్థలకు, గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు ఎన్ని డబ్బులు ఇచ్చిరండి?
బీజేపీ గురించి బీజేపీ నేను చెప్తా. మరి ఆగండి, నాకు ఇచ్చే టైం మీరు కాంగ్రెస్ చెప్పండి, మీరెందుకు మాట్లాడుతున్నారు? నాకు ఇచ్చిన టైంలో నన్ను చెప్పండి, తర్వాత మాట్లాడండి.
మీరు ఎన్ని ఇచ్చారు సార్? మీరు నేనేమంటున్నానంటే బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు
మీరు బీఆర్ఎస్ బీజేపీ మీరు ఎందుకు మాట్లాడతారు? నాకు ఇచ్చిన టైంలో మీరు అట్లా కాదు, మీకు ఇచ్చిన టైం మీరు మాట్లాడండి.
మీరు అబద్ధాలు చెప్తే విననీకి లేదు కదండి.
సభ్యత ఎందుకు తొందరపడతారు మీరు? తొందరపడే కేసులు కాదు మున్సిపాలిటీ ఎన్నికల్లో మీ మాటలు ఎవరు నమ్మరు.
మీరు అబద్ధాలు చెప్తే విననీకి లేదు కదా. బీఆర్ఎస్ ప్రభుత్వం స్థానిక సంస్థలకు ఎన్నికలు ఇవ్వలేదా? స్థానిక సంస్థలకు నిధులు ఇవ్వలేదా?
మీకు పంచాయతీకి నిధులు వస్తే ఏం చేస్తారు?
స్థానిక సంస్థలకు నిధులు ఇవ్వండి 2021, 2023, 2022లో దాదాపు 50కి పైగా స్వచ్ఛ సర్వేక్షణ కింద అవార్డులు గెలుచుకోలేదా ఈ తెలంగాణ?
పక్షాలు పట్టించారు, కొంతమంది సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు. ఆపండి, స్టూడియోలో ఉంది కొంచెం ఆపండి. తాళం వేయకుండా తాళం వేయండి బీఆర్ఎస్ నాయకుడు. కాంగ్రెస్ సమయాన్ని మీరట మాట్లాడతారండి?
కాంగ్రెస్ సమయం కాదండి, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మున్సిపాలిటీలలో పని జరగకపోతే, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మున్సిపాలిటీలలో పని జరగకపోతే 2021లో 9 మున్సిపాలిటీలు, 2022లో 16 మున్సిపాలిటీలు, 2023లో 18 మున్సిపాలిటీలలో అవార్డులు గెలుచుకున్న మాట వాస్తవం కాదా?
మీరు వృధా సమయం వృధా చేయకండి. దయచేసి మాట్లాడేటప్పుడు మాట్లాడి నేను ఇట్లా సభ్యత కాదు, సభ్యత కాదు. లక్ష్మీ నరసింహారెడ్డి గారి సభ్యత కాదు. మీ నాయకుడు ఫామ్ హౌస్ లో కుంభకర్ణుడు లెక్క నిద్రపోతాడు. మీ నాయకుడు ఫామ్ హౌస్ లో కుంభకర్ణుడు లెక్క నిద్రపోతాడు. మున్సిపాలిటీ ఎన్నికలంతా బయటికి రాడు.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అవార్డులు, స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులు ఏ రకంగా వచ్చినాయండి?
అదేవిధంగా ప్రజల కష్టాలు వచ్చినా వరదలు వచ్చినా బయటికి రాడు. మీరు మాట్లాడింది మీ నైతిక హక్కే లేదు.
Right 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 right
878 కోట్లు పెట్టి అర్బన్ డెవలప్మెంట్ ఏదైతే అర్బన్
ఇలా మున్సిపాలిటీలు ఆగం చేసింది మీరు, పంచాయతీలు ఆగం చేసింది మీరు.
right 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 right
అందుకే ప్రజలు మీకు బుద్ధి
infrastructure
right time
చెప్పారు.
డెవలప్మెంట్ ఫండ్
time time up time
బుద్ధి చెప్పినంటే మీకు
ఉన్నదో దాని కింద 47
time time up.
జ్ఞానోదయం కావట్లేదు.
మున్సిపాలిటీలను అభివృద్ధి చేసుకున్న మాట
Okay okay okay
ఇంకా జ్ఞానోదయం కాకపోతే ఎందుకు చెప్పండి?
వాస్తవం కాదా?
ఫైనల్గా డాక్టర్ వంశా తిలక్ గారు,
ఇలా దెయ్యాలు వేదాలు వల్లించినట్టు
మీరు అబద్ధాలు చెప్తే వినడానికి ఎవరు లేరండి.
Manavatharao గారు,
మీరు అబద్ధాలు
బీఆర్ఎస్ నాయకులు
1 minute 1 minute.
చెప్పి చెప్పి మీరు అబద్ధాల ఫ్యాక్టరీ నుంచి వచ్చారు. మీరు ఇందాక మాట్లాడారు సన్యాసి మఠం అని చెప్పి, ఆ సన్యాసి మఠం కష్టపడ్డది కాబట్టి ఈ రోజు తెలంగాణ వచ్చింది.
దెయ్యాలు వేదాలు వల్లించినట్టు నట్టుంది మీరు మాట్లాడుతుంటే. బీఆర్ఎస్ నాయకులు మీరు చెప్పే మాటలు ఎవరు నమ్మలే.
తెలంగాణ వచ్చిన తర్వాతనే మీ
పంచాయతీ ఎన్నికలు నమ్మలే,
Right right
Revanth Reddy గారు
తర్వాత మున్సిపాలిటీలు కూడా
okay okay
ముఖ్యమంత్రి అయ్యారు.
నమ్మలేదు.
okay okay doctor Vamsha Tilak గారు, ఓకే
కాబట్టి ఇక్కడ టీవీలో కూర్చొని మాట్లాడటం వల్ల కూడా ప్రయోజనం
టీవీలో కూర్చొని కాదండి, ప్రత్యక్షంగా మీరు
Manavatharao గారు,
మీరు దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది మీరు మాట్లాడుతుంటే.
ఎక్కడికంటే అక్కడికి మేము వస్తాము. మీరు ఇచ్చినటువంటి మాటలు మీరు ఏం నిలబెట్టుకున్నారు? మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైనవి?
అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు చక్కగా చేశారు, మొత్తం కూడా వృద్ధి చేసిన తెలంగాణ ప్రజలని.
మీరు 100 రోజులలో అమలు చేస్తున్నటువంటి హామీలు ఏమైనాయి? మీరు ఎక్కడ వేదిక అయినా సరే, ఏ ఊరికైనా సరే, ఏ మున్సిపాలిటీకైనా సరే మనం పోదాము, మాట్లాడదాం, అక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం.
అందుకే ప్రజలు మీకు బుద్ధి చెప్పిండ్రు. కొంచెం జ్ఞానోదయం తెలుసుకోండి, భ్రమల్లో బతకండి, వాస్తవాలు మాట్లాడండి.
ఇవాళ మీరు మద్యము, డబ్బులు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ రోజు మీరు స్థానాలు సంపాదించుకున్నామని చెప్పి, మీరు స్థానాలను కైవసం చేసుకున్నామని చెప్పి భుజాలు తడుముకోవడం కాదు.
ఫామ్ హౌస్ లో కుంభకర్ణులు లెక్క నిద్రపోకుండా బయటికి వచ్చి మీ అధ్యక్షుడు బయటకు వచ్చి ప్రజల తరఫున మాట్లాడమండి.
మీరు ఏ ఊరికి పోయినా సరే, ఏ రైతుతోటి మాట్లాడదామన్నా మేము దానికి సిద్ధంగా ఉన్నాము.
ఇవాళ మీకు ఆ ఫీజు కూడా రాకపోవడం కారణం ఎందుకు? ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, పార్టీ అధ్యక్షుడు ఫామ్ హౌస్ లో కుంభకర్ణులు నిద్రపోతున్నాడు.
మీరు చెప్పేటువంటి అబద్ధపు మాటలు వినే ప్రసక్తి లేదు.
ఈయన వల్ల మనకు ప్రయోజనం లేదు, Revanth Reddy కష్టపడతాడని చెప్పి రేవంత్ రెడ్డికి కదా ఎక్కువ మెజారిటీ ఇచ్చింది.
right okay okay 1 minute 1 minute. Manavatharao గారు, మానవతరాయ్ గారు, ఓకే మానవతరాయ్ గారు 1 మినిట్. ఇప్పుడు మన పంచాయతీలు, ఇప్పుడు పట్టణాలు, మీరు cantonment contested MLA, BJP senior నాయకులు. మోడీ చరిష్మా తెలంగాణలో పనిచేయడం లేదు.
ఏం చెప్తారు ఫైనల్గా? ఈ ఫలితాలు 116లో కేవలం ఒక్క మున్సిపాలిటీకే పరిమితం కావడం అంటే సో ఓవరాల్గా 99% బీజేపీ ఓటమిని అంగీకరించినట్టేనా చెప్పండి.
ఓటమిని అంగీకరించే ప్రసక్తే లేదు. 2 సీట్లు ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఈరోజు 330 పైకి ఎదిగినటువంటి పరిస్థితి అందరు గమనిస్తున్నారు. మీరు కనుక గమనిస్తే ఇందాక కోటేశ్వరరావు గారు కూడా చెప్పారు, డబ్బు ప్రవాహం, మద్యం ప్రవాహం అది రెండు పార్టీలకు అందరికీ తెలిసినటువంటి విషయం. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం మీద పనిచేస్తుంది. మీరు కనుక గమనిస్తే రోజులు మారుతున్నాయి. నిజామాబాద్ పార్టీలో ఒక మహిళ ఆమె పోటీ చేస్తూ నామినేషన్కి 2 కోట్లు ఖర్చు పెట్టింది. మొత్తం ఎలక్షన్కి 8 కోట్లు మున్సిపాలిటీకి ఖర్చు పెట్టింది. 8 కోట్లు ఎమ్మెల్యే కూడా ఖర్చు పెట్టారు.
మీ దగ్గర మీ దగ్గర ఆధారం
అయినా కూడా ఓడిపోయింది, అయినా కూడా ఓడిపోయింది. మా దగ్గర సంగతి కంటోన్మెంట్ సంగతి మాట్లాడితే మనం చర్చ పెట్టుకుందాం. కాంగ్రెస్ పార్టీ నిలబడేదే డబ్బుల మీద.
మీ దగ్గర ఆధారాలు
సో పరిస్థితులు మారుతున్నాయి. నరేంద్ర మోదీ గారి చరిష్మా తగ్గలేదండి. తప్పకుండా ఎవరైతే అధికారంలో ఉంటారో తప్పకుండా వాళ్ళకి ఎడ్జ్ ఉంటది. ఎడ్జ్ ఉండడం కాదు, వాళ్ళకి అవకాశాలు ఉంటాయి, వాళ్ళకి వనరులు ఉంటాయి.
మీరు కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నారు కదా.
ఈ కేంద్రంలో అధికారం ఉండడం వేరు. ఇప్పుడు ఈ లోకల్ ఇష్యూస్, ఇవి లోకల్ బాడీస్. లోకల్ బాడీస్ ఉన్నప్పుడు లోకల్ గవర్నమెంట్ ఏది ఉందో దాని మీద మాత్రమే ఉంటది. కోటేశ్వరరావు గారు చాలా చక్కగా చెప్పిండ్రు, అభివృద్ధి అభివృద్ధి అని చాలా మాట్లాడిన వాళ్ళు బొక్కబోర్లు పడ్డారు. కాబట్టి రాబోయే ప్రభుత్వం తప్పకుండా రెండు ప్రభుత్వాలను చూసుకున్నారు కాబట్టి తప్పకుండా భారతీయ జనతా పార్టీకి
జాతీయ మీడియాలో రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీని ఓడిస్తుండు తెలంగాణలో అని చెప్పి చర్చ జరుగుతుంది, దానికి ఏం చెప్తారు?
చర్చకేముందండి. చర్చ ఎన్ని రకాలు చర్చ చెప్పడం వేరు. చర్చ ఏం చేయాలి? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నుంచి చర్చ జరుగుతుంది. ఏం చర్చ జరుగుతుంది? ఇందాక ముందు మానతారా గారు చెప్తే మళ్ళీ కోపం వస్తుంది. ఇక్కడ నుంచి మూటలు మూసుకుపోతున్నారు చర్చ జరుగుతుంది. ఇక్కడ ఏం అభివృద్ధి లేదనే చర్చ జరుగుతున్నది.
దాచుకో దోచుకో పంచుకో అనేది నడుస్తున్నది రాష్ట్రంలో.
ఆర్ఆర్ ట్యాక్స్ అనేది చర్చ జరుగుతూనే ఉన్నది.
మీ ఇద్దరికి లీగల్ నోటీసులు, మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే మాట్లాడు,
పంపించమని చెప్తున్నాను నేను.
తప్పకుండా మేము రెడీగా ఉన్నాం, వాళ్ళకి
సాక్ష్యాలు
వెయిటింగ్ చెప్తున్నా సార్, వెయిటింగ్.
సమాధానాలు చెప్పడానికి మేము రెడీగా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రంలో ఏం జరుగుతున్నదంటే ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నది ఒకటే, పంపకాల లొల్లి ఒకటే జరుగుతున్నది, మంత్రుల పంపకాల లొల్లి ఒకటే జరుగుతున్నది.
ఇప్పుడు మీరు ఒక మాట అన్న,
దాచుకో దోచుకో పంచుకో ఇది తప్ప వేరేది ఏం లేదు ఈ రాష్ట్రంలో. పరిపాలన అనేది గాలికి వదిలేసిరు మీరు.
కొండా సురేఖ తోటి ఏం పంచాయతీ? రేవంత్ రెడ్డి గారు మొత్తం కాంప్రమైజ్ అయిందా లేదా? ఏం పంచాయతీ? ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి రాజగోపాల్ రెడ్డి ఏం పంచాయతీ? కమిషన్లలో పంపకాలతోటి ప్రాబ్లం అవుతున్నది కాబట్టి పంచాయతీ. ప్రజలు గమనిస్తలేరా? చాలా స్పష్టంగా ఉంది. అది గ్రూప్ రాజకీయాలు లేకపోతే మనం ప్రజాస్వామ్యం ఎక్కువ కాదు,
Okay okay, one second,
ఇవాళ.
కమిషన్ల పంపకాల ప్రాబ్లం అది చాలా స్పష్టంగా ప్రజలకు తెలుస్తున్నది. అది ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. రెండు పార్టీలు గమనించింది కాబట్టి ఖచ్చితంగా వచ్చే దాంట్లో తప్పకుండా గ్యారంటీగా భారతీయ జనతా పార్టీకి పట్టం కడతారు.
okay, one second. Manavatarai గారు.
రాజాసింగ్ చెప్పిండు, దానికి ఏం సమాధానం చెప్తారు? గురువింద గింజాట తన కింద నలుపు తెగదట. మంచిర్యాలలో ఒక బీజేపీ మహిళ ఓడిపోతే డబ్బులు ఇవ్వని ఏ విధంగా ఇళ్ల చుట్టూ తిరిగి కొన్ని చీరలు తీసుకుంటుందో మనం అంతా కళ్ళారా చూసినాం, గుర్తుపెట్టుకోండి.
Okay, thank you, thank you. మొత్తానికి డిబేట్లో పాల్గొన్న మానవతారాయ్ గారు కాంగ్రెస్ నాయకులు, గూడూరు లక్ష్మీనరసింహారెడ్డి బీఆర్ఎస్ నాయకులు, డాక్టర్ వంశా తిలక్ గారు BJP cantonment contested MLA, BJP senior నాయకులు, డాక్టర్ పివి రెడ్డి గారు కూడా మరి క్షేత్రస్థాయిలో బీజేపీకి ప్రచారం చేశారు. సో ఆయన కూడా ధన్యవాదాలు. పొలిటికల్